బోలో విజ్ఞాన సరస్వతి మాతాకి, బోలో విజ్ఞాన సరస్వతి మాతాకి, బోలో విజ్ఞాన సరస్వతి మాతాకి. మన అందరి సహకారంతో, మనందరి భక్తి ప్రపత్తులతో, మన పూర్వజన్మ సుకృతంతో విజ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి యొక్క ప్రతిష్ట కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది. మరలా ఈ మధ్యకాలంలోనే మనం సుమారు మనం ఒక ఇరవై రోజుల క్రితం ధ్వజస్తంభ ప్రతిష్ట, దేవకన్యల ప్రతిష్ట, సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట, ఆంజనేయ స్వామి ప్రతిష్ట మొదలైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా జరుపుకున్నాం. చూడండి, ఆలయం అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకొంచెం అందం వచ్చింది. ఆ తర్వాత అక్కడ పైన అమ్మవారి యొక్క లైట్ బోర్డు, దానివల్ల ఇంకొంచెం అందం వచ్చింది. తర్వాత ఆలయం అంతా కూడా చాలా అద్భుతంగా దినదిన ప్రవర్ధమానం. చూడండి, మనం ఒక ఇల్లు, మీరు ఇంటి పైన ఉన్నారు రెంటుకు, పైకి వెళ్ళాలంటే ఎట్లా వెళ్తారు మీరు
మెట్ల బండి.
కదా? ఒక్కొక్క మెట్టు ఎక్కుతారా, డైరెక్ట్ మెట్లు ఎక్కేస్తారా?
ఒక్కొక్క మెట్టు.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్తారు. లేదు మాకు లిఫ్ట్ ఉంది, మేము లిఫ్ట్లో వెళ్తాం అని అనకండి. తర్వాత మనిషి ఎప్పుడైనా సరే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్ళాలి అని కోరుకోవాలి. రాత్రికి రాత్రే మీ ఇంటి ముందు ఒక మూట పడదు, బంగారు మూట పడుతుందా? రోజు కష్టం చేస్తే చేయగా చేయగా అప్పుడు మనం ఒక మంచి ఉన్నత స్థితిలోకి మనం వెళ్తాం. అట్లానే ఏదైనా అంతే, ఆలయమైనా అంతే, ఒక్కసారిగా భక్తులు లక్షల మంది రారు. చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెరుగుతూ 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 వస్తూ ఉంటారు. ఇప్పుడు మా ఈ వీడియో తీసి ఆయన, ఈయన ఇల్లు ఎక్కడ బాలాజీ నగర్ లోపలికి ఉంది. మనం ఇప్పుడు అడ్రస్ గూగుల్ పెట్టుకొని వెళ్ళినా కూడా తప్పిపోతాం, అంత లోపలికి ఉంది. అక్కడి నుంచి వచ్చాడు ఈయన. ఇంకా మీరు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నారు. ఈసారి కొత్తగా వెంకటయ్య దంపతులు కూడా వచ్చారు.
అమ్మ హైదరాబాద్ నుంచి వచ్చిందమ్మ.
ఈమె హైదరాబాద్ నుంచి వచ్చారట. సుబ్బయ్య, ఓకే, చూడగానే అర్థమైపోతుంది. వారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇలా భక్తులు, కొత్త కొత్త భక్తులు మన ఆలయానికి వస్తూ ఉన్నారు, సరస్వతి అమ్మవారి దేవాలయానికి. అమ్మవారి యొక్క శక్తి ఉంది కాబట్టే ఎక్కడెక్కడి నుంచో భక్తుల్ని రప్పించుకుంటుంది. మీరు ఎంత ప్రచారం చేసినా రండి అని చెప్పినా కూడా రారు. అమ్మవారు తనంతటకు తానుగానే ప్రయత్నపూర్వకంగా పీల్చుకుంటుంది. కాబట్టి మీరంతా వచ్చారు, చాలా చాలా ధన్యులు. ఈరోజు మాఘ అమావాస్య ఉదయం ఏడున్నరకే వెళ్ళిపోయింది అమావాస్య, కానీ సూర్యోదయానికి ఉంది కాబట్టి ఈరోజు అమావాస్యను పాటించాలి. మనకు మిగులు ప్రధానం. ఆ విధంగా మీరంతా భక్తులు వేల మంది కాకపోయినా, వందల మంది కాకపోయినా పదుల సంఖ్యలో.
నిన్న నిన్న వచ్చింది అయ్యగారు అమాస.
నిన్న ఉదయం పదిన్నర ఉదయం స్టార్ట్ అయింది, ఈరోజు ఉదయం ఏడున్నరకే వెళ్ళిపోయింది.
మళ్ళీ శివరాత్రి ఎట్లా?
అట్లా ఉండదు, అది వేరు, ఆ లెక్క వేరు ఉంటుంది కదా.
ఆ, ఆ.
ఆ విధంగా శివరాత్రి అనేది త్రయోదశి నాడు ఉంటుంది. త్రయోదశి తిథి సూర్యోదయానికి ఉండాలి, అది లెక్క, అది వేరు ఉంటుంది. ఆ విధంగా మనం ఈరోజు అమావాస్య సందర్భంగా అమ్మవారి పల్లకి సేవ ఎంతో వైభవంగా జరుపుకున్నాం. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చారు. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల సమయం. మీరు ఇక్కడికి వచ్చారు కదా, కొద్దిమంది రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. వాళ్ళకు కలిగిన అనుభవాల గురించి చెప్పాలి. మీరు ఎందుకు వస్తున్నారు ఏంటి అంటే, తీర్థం కోసం వస్తున్నారా, ప్రసాదం కోసం వస్తున్నారా, పల్లకి మోయడం కోసం వస్తున్నారా, లేదు మీ పిల్లల చదువు కోసం వస్తున్నారా, లేదు మీకేమైనా అమ్మవారు కల్లో కనిపించడం కానీ, మా మనమ్మ కిందాక వచ్చింది కదా అమ్మవారు, అట్లా మీకు కూడా ఏమైనా
నాకు వచ్చింది, రాత్రి వచ్చింది.
వచ్చిందా ఏంటి, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం అనేది ఉంటుంది. అందరికీ ఒకే విధంగా ఉండదు. అమ్మ అనుగ్రహం అందరికీ ఒకేలాగా రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా వస్తూ ఉంటుంది. అలా మీకేమైనా అమ్మవారితో ప్రత్యక్షంగా అనిపించడం కానీ, కల్లో కనిపించడం కానీ, ఇక్కడికి రావాలని ఎందుకు అనిపించింది, కారణాలు ఉంటాయి కదా. ఒక ఐదు నిమిషాలు మీ మీ అనుభవాలు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి చెప్పచ్చు. మైక్లో చెప్తే అందరూ వినాలని కోరిక. చాలామందికి చెప్పాలని ఉంటుంది కానీ ఎప్పుడు అవకాశం ఇయ్యరు. ఎంతసేపు వాళ్ళే మాట్లా, నేనో నాగరాజు ఎవరో మాట్లాడుతుంటాం, మీకు మాట్లాడే అవకాశం రాదు. ఈసారి ఎందుకు అమ్మవారు అట్లా చెప్పమని మరి నాతో చెప్పింది, నేను మీతో చెప్తున్నా. రండి ఒక ఐదు నిమిషాలు.
కాకి
జై.
ఇక్కడ నేను రాను అంటే చాలు, ప్రతి సంవత్సరం శివరాత్రి ఎల్లుండి అనంగా మొన్న వీళ్ళు దంపతులు ఇదంతా తిరగడం, ప్రదర్శన చేయడం, శివరాత్రి ఉంది నేను రా నేను నేను నాకు చేత కాదు ఇంక పోను అంటే వచ్చేస్తుంది ఎప్పుడో. రాత్రి కూడా ఇంక రేపు రేపు పోతానో లేదో అనుకున్న రోజు మళ్ళీ చిన్న పాప పచ్చ బట్ట లంగ జాకెట్ వేసుకొని చిత్రాన్నం తింటుంది, అట్లా వచ్చింది. ఈ ఇంక రానంటే ఇంక నాకు ఎంబడే వచ్చేస్తుంది ఈమె. అన్ అన్ నాకు ఎంత పనున్నా ఎంత శక్తి లేకున్నా వాళ్ళు ఇచ్చిన బలంతోనే నేను ఈరోజు ఇంత స్థాయికి నేను ఉన్నా. అసలు చేత కాకున్నా సరే నాకు దైవ బలంతోనే నేను ఇంతవరకు సాధించుకుంటూ వస్తున్నాను. అమ్మ మనం ఎంత పని పని చేసుకోవడం ఎంతనో ఉంటుందేమో కానీ ఆమె కోసం పా చెయ్యాలనే సంకల్పం మన మనసులో ఉంటే బలం ఆమెనే ఇస్తుంది. ఏ దేవతలైనా ఇస్తారు వాళ్ళ కోసం. ఈ జన్మ మనం వాళ్ళ సేవ కానీ పరు నరులకు సేవ చేస్తే ఉండదు.
దైవ సేవ చేస్తేనే చాలా బలం ఉంటుంది మన పిల్లలకు. చేసే ఈ జన్మకు వాళ్ళ సేవ మన పిల్లలకు జన్మ ఇచ్చినందుకు, ఈ సంసార సుఖం ఇచ్చినందుకు వాళ్ళ సేవ దైవ సేవ చేయాలని బలం ఇవ్వాలని నేను ఇంతవరకు కోరుతున్నా. నేను ఇంతవరకు బలం వాళ్ళే ఇస్తున్నారు. ఏదే ఎవరైనా ఎక్కడ పిలుచుకుంటే అక్కడ వెళ్తుంటా. నా పిల్లల సేవ వాళ్ళ సేవ ఇంతవరకు చేసుకుంటూ వస్తున్నా. అమ్మని ఎంత దూరం ఉన్నా, ఇప్పుడు పెళ్ళి అంటే ఏమైనా జాబ్ అంటే ఎంత ఉరుకుతామో, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు సే సేకరిస్తే వాళ్ళే బలం ఇస్తారు. అందుకే ఏ దేవత దగ్గర అయినా ఎక్కడైనా ఇక్కడ వచ్చి మన పిల్లలకి ఇంత చదువు ప్రసాదించిందంటే, నేను నా పిల్లలకి ఇంతవరకు అక్షరాభ్యాసం చేయించలే, అమ్మని మొక్కలే చేయాలి. ఆమెనే నా నా పిల్లలకు రాత రాసింది, అలా ఆమెనే ఇచ్చింది నాకు. అందుకే నా పిల్లల కోసం వాళ్ళకు తీరిక లేకున్నా నాకున్నంత శక్తి ఉన్నంత వరకు ఇంతవరకు బలం ఇస్తుంది. వస్తున్నా పోతున్నా ఇంట్లో తిట్టించుకొనైనా సరే నా పట్టు మాత్రం, నా సంకల్పం మాత్రం విడవను నేను. అందుకే అంతే. అమ్మ ఎక్కడ ఎక్కడ ఏ సేవ చేసినా, ఏ అమ్మనైనా ఏ అయ్యనైనా అమ్మ దేవుళ్ళు లేనిది మనం ఈంచు అడుగు కూడా ఎక్కలేము. నా అనుభవం నాది, నాకు ఇంతవరకు ఇంతవరకు బలం ఇస్తారంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి, ఆ ముగ్గురు అమ్మల మూలకటమ్మ బలం నాకు ఉంది కాబట్టి ఈరోజు నేను ఇంత ముందుకు జరుగుతున్నా. నాకు నా తల్లిదండ్రులు ఇచ్చిన బలం కాదు, నాకు నాకు జన్మనిచ్చి పుట్టించిన ఆ దైవానుగ్రహంతోనే నేను ముందుకు సాగుతున్నాను. అంతే.
అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా కనిపిస్తుంది. కొద్దిమందికి ఒక నియమం పెట్టుకున్న తర్వాత అక్కడికి పోకపోతే ఏదో ఒక వెలితి ఉంటుంది. ఒక దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు అమావాస్య, ప్రతి అమావాస్యకు వస్తున్నారు. ఈ అమావాస్య మీరు ఎక్కడో ఉన్నారు, కానీ మన మనసు అనేది ఇక్కడే గుంజుతూ ఉంటుంది. రావాలి రావాలనే తపన వస్తూ ఉంటుంది. అలా ఆ విధంగా తపన కలిగి ఉండాలి. అట్లానే మనకు అంటే మనుషుల కంటే కూడా దేవతలు ముఖ్యం, మనుషులు కూడా ముఖ్యమే. ప్రధానంగా ఈ జన్మ వచ్చింది అంటే తల్లిదండ్రుల పాత్ర ఎంత ఉంటుందో అంతకు మించి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ ముగ్గురమ్మల అనుగ్రహం ఉంటేనే మనం ఒకరు ఈ సంతానంగా పుడతాం కదా. కాబట్టి ఆ విధంగా చక్కగా మనం మంచి సంతానమై పుట్టాం, అమ్మ సేవలో తరించాలి. తర్వాత మన పిల్లల సేవలో, మన కుటుంబ సేవలో, సమాజ సేవలో అన్నీ మనకు ముఖ్యమే. అన్నిటికంటే ముఖ్యమైనది అమ్మ అని చెప్పి ప్రధానంగా మనమ్మ చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా భక్తులు ఉంటే కూడా మీ మీ అనుభవాలు రండి.
అయ్యా నేను అందరికీ నమస్కారం. పోయిన ఇయర్ ఇదే సంవత్సరం మా నాన్న చాలా హెల్త్తో బాధపడ్డాడు. అయితే మేము ఇక్కడికి వచ్చినాం. మా ఆయన ఎంతో తిరిగిండు, ఎన్నో హాస్పిటల్లో తిరిగిండు.
అయినా ఎక్కడ మాకేం ఆన్సర్ దొరకలేదు. మా ఆయన మా అమ్మ వచ్చి ఇక్కడ మొక్కిండ్రు. మొక్కిన మరుక్షణమే మా నాన్నకు మంచిగా అయ్యింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉందని చెప్పిండ్రు. అప్పటి నుంచి మాకు ఏది అనుకున్నా మాకు మంచి జరిగింది. ఇంకోటి, మేము ఎవరో ఏదో అన్నారని గుడికి రాలేకపోయినాం. మా బాబు మొన్న రోజు ఒకటే అసలు పనికోనికి తయారై బయటికి వెళ్ళినా పోనిస్తలేడు. దా గుడికోదాం దా గుడికోదామని అప్పటి నుంచి గుడికి వచ్చినాం. మాకు అప్పటి నుంచి మంచిగానే అనిపించింది. ఇంతటితో అయిపోయింది.
చూడండి, అమ్మ మహిమలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉంటాయి. వాళ్ళకు ఒక విధంగా వాళ్ళ తల్లి గారి ఆరోగ్యం బాగలేకపోతే అమ్మవారి దగ్గర మొక్కితే వెంటనే మంచి జరగడం. వాళ్ళు పక్కనే ఉన్నారు, ఈ దగ్గరలోనే ఉన్నారు, అమ్మకి వెనక భాగంలోనే ఉన్నారు. చక్కగా వారికి మరింత మరింత వాళ్ళ నాన్నగారికి మంచి ఆరోగ్యం, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అమ్మ తోడుగా ఉండి నీడగా ఉండి మరింత మరింత ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని అమ్మవారు ప్రసాదించాలి అని అమ్మ సన్నిధిలో ప్రార్థిస్తూ ఇంకా మీ అనుభవాలు.
మొన్న అసలు ఈయన లేచి సడన్గా ఏం చేసి ఇంత అంటే ఇంక ఏ టైం ఆరు గంటల వరకు మేము ఉండం కదా, సడన్గా లేచింది అయ్యా.
అలసిపోయినట్లయింది.
లేచి ఆ టైం ఇంత అయింది అని లేచి డోర్ తెరిచి టక్ టక్కడ బయటికి వెళ్ళి నేను లేచినా ఇట్లా పైకి లేచినా కానీ నాకు అస్సలు సహకరిస్తలేదు నా బాడీ. లేచినా అమ్మ ముఖం చూసిన, అమ్మ నాకు ఈ రోజు అయితే నేను అగర్బత్తి ఇట్లా నిన్న సహకరిస్తలేదు నా బాడీ, నీ ఇష్టం అని ఇట్లా మొక్కిన చూడ. మొక్కిన ఈడ పెళ్ళందు చెన్నమ్మని ఆమె వేడి నీళ్ళు పెట్టింది, స్నానం చేసిన నాకు ఏం చేత అవుతలేని వచ్చి ఈడ కూర్చున్నా. తక్కువ సరస్వతి అక్క ప్రతి అమ్మ నేను ఇట్లా మొక్కి ఇట్లా కూర్చుంటున్నా వచ్చేసింది. ఎందుకు అట్లా నీరసంగా ఉన్నావు, నువ్వు పడుకో నేను చేస్తా పని అంత ఇదంతా అట్లుంది నేను చదిరేస్తా అని. అసలు షాక్ అయినా అయ్యా వామ్మో ఏందని. ఏం లేదు లేక అంటే నువ్వేం చేయకు నేను చదురుతా నువ్వు పడుకో అని ఈడ ఊడ్చింది. పడుకున్నా. పడుకుంటే మా అన్న కూతురు ఎంత ఉంది అయ్యా బాబంతా నువ్వు పది సంవత్సరాలు పడుకుంటే వచ్చి నా కాలు నొక్కుతుంది. అసలు నేను అసలు ఏంది అది మైమనా ఏంది అసలు. వాళ్ళు ఆమె ఒక్క గంట సేపు చదిరిపోయింది. మా మరదలు కొంచెం చూసుకుని పోతా అని పోయింది. మళ్ళీ ఇద్దరు అమ్మాయిలు వచ్చిండ్రు అయ్యా, ఆంటీ ఏమైనా పనుందా నేను చేస్తాను. నిజంగా అయ్యా అమ్మ అయితే వామ్మో నిజంగా నాకు
అయితే దైవం మానుష రూపేణ అని ఉంటుంది. దేవుడు ఎప్పుడు దేవుడి రూపంలో రాడు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, అమ్మవారు ఎప్పుడు అమ్మవారి రూపంలో రారు.
మనకి ప్రతి సంవత్సరం చూడ శివరాత్రి ఎల్లుండి అనంగానే
అమ్మవారు ఎవరో ఒకరిని పంపిస్తారు. పంపించి మనం ఏదైతే అనుకుంటామో మనసులో, ఇప్పుడు ఉదాహరణకు ఆ రోజు శరీరం సహకరించలేదు, ముందు రోజంతా పల్లకి సేవ ఊరేగింపు ఇవన్నీ ఉండి శరీరం సహ బాగా అలసిపోయింది.
అలసిపోయాను.
ఎంతైనా సరే జర్ర లేస్తే
కానీ ఆ సందర్భంలో
లేచిన అమ్మనే ముఖం చూసిన,
అందరు దేవతలు వదులుతారు.
ఈ సరస్వతి అమ్మవారు ఆ సరస్వతిని పంపించడం,
ఆమె కుండబుద్ధి అయితే లేదంట వచ్చింది ఇట్లా.
తర్వాత వేరే పిల్లలు రావడం, ఆ విధంగా అమ్మ మహిమలు అట్లుంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా ఉంటాయి.
ఎవరితోనూ చేయించుకోవాలను
మీరు చేయించుకోవడం అనేది ఓకే, అది తర్వాత సంగతి. కానీ ముందు మనం గట్టిగా అనుకుంటే మన ద్వారా అయితే అవుతుంది.
సంకల్పం
మన ద్వారా కానప్పుడు ఇంకొకరి ద్వారా అమ్మనే చేయించుకుంటుంది.
వేరే చూపిస్తాను.
కాబట్టి అమ్మ మహిమలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఎవరికైనా మీ మీ అనుభవాలు ఉంటే చెప్పండి, ఒక ఐదు నిమిషాలు.
దగ్గర మన దగ్గర
ఇక్కడ కూడా కొన్ని మొక్కలు నాటి కొంచెం సుందరంగా
అది
చేద్దాం.
చేయాలని సంకల్పం.
అయ్యి అది పేరు దగ్గర
చూసారా,
<laughs>
డబ్బుల చెట్టు ఏమైనా ఉంటే చూడవా?
నీకు అందుకే ఆడపిల్లలు
నా గురించి కాదు, అందరి
ఏముందయ్యా ఓయ్యా,
ఆడపిల్ల మహాలక్ష్మి
గురించి. అట్లా అందరు వస్తారని నా గురించి కాదు, మరి మా ఇంట్లో ఉంది ఆల్రెడీ, నేను నాటుకు.
మీ దగ్గర ఉంటే మేము తీసుకుంటాం, కానీ ఇక్కడ అట్లా ఇక్కడ అమ్మ
కాదు
అది
శక్తి ఉండాలి.
లక్ష్మీదేవి కుదురున్నారు
ఆ డబ్బు చెట్టు కూడా ఉంది ఇక్కడ, కానీ కనిపించని
అయ్యతున్న డబ్బు చెట్టు ఉంది, అందరికి పంచుతుండ అనమాట.
పంచుతున్నారు.
కనిపించని చెట్టు ఉంది, కనిపించని డబ్బు కనిపించని విధంగా వస్తుంటుంది ఇక మన అమ్మని నమ్ముకుంటే.
ఆ, ఆ, ఉమ్,
ఇది మాత్రం గట్టిగా చెప్పగలను.
ఉమ్.
ఇంకా నేను మామూలుగా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచే అమ్మవారి మహిమ అంటే ఇక్కడ దేవకన్యలని మా పెద్దవాళ్ళందరూ పూజిస్తుండ్రి. అయితే ఇక మా నేను అప్పుడు చిన్న ఏదో పదేళ్ళ వచ్చినప్పుడు బర్రెలు కాసుకుంటే ఇక్కడ గుట్టపొంటి వస్తుంటే ఎందుకో ఇక్కడ సైడ్ రాగానే కొంచెం మనసు తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ చిన్నగా ఉన్నప్పుడే. ఇక మా నాయన కూడా అరే ఇక్కడ దేవకన్యలు ఉంటారు, ఇక్కడ జాగ్రత్త, అక్కడ చెప్పులు వేసుకొని పోకూడదు అది ఇది అని చెప్తుండే. సరే అని చెప్పి అట్లా ఒక చిన్న నమ్మకం ఉండే. తర్వాత తర్వాత మా వాళ్ళందరూ ఇక్కడ ప్రతి సంవత్సరం పూజలు చేయడం అట్లా చేస్తుంటే ఒక నమ్మకం ఏర్పడింది. తర్వాత తర్వాత నేను రెగ్యులర్గా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నా. కొన్ని కొన్ని సమస్యలు కూడా ఏదో అనుకుంటే దాని పరిష్కారాలు కూడా ఆటోమేటిక్గా జరిగిపోతున్నాయి ఇక్కడ రావడం వల్ల. అందుకొరకే కొంచెం బలంగా నమ్ముతా అమ్మవారిని. ఇంకోటి పూర్వకాలం నుంచి మా నాన్న కూడా చెప్తుండేవాళ్ళు, ఇక్కడ మహిమాన్వితమైన స్థలం ఇది అని అంటున్నారు. అప్పుడు ఇక్కడ ఈ దేవస్థానం లేనే లేదు, ఈ గో ఈ రాళ్ళు రప్పలకు మొక్కడం ఏంది అని అనుకున్నా. కానీ ఆ రాళ్ళు రప్పలు ఎందు ఇట్లే ఉంటే నాలాకనే అందరు జనాలు అనుకుంటారు ఏమో కదా అని ఈ దేవస్థానాన్ని సృష్టించిండ్రో ఏమో ఈ దేవతలు. ఇంకా ఇది ఇంకా పెద్దగా కావాలి, ఇంకా అందరు ఇంకా ఎంతోమంది భక్తులు రావాలి, ఏదో ఒక ఒక తీర్థక్షేత్రంలాగా భవిష్యత్తులో వర్ధిల్లాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సెకండ్ బాసర
చూడండి, చాలా అద్భుతంగా మనోగతాన్ని బయటకు చెప్పాడు. అయితే మన అమ్మవారు రాకముందే ఈ స్థలానికి మహిమ ఎప్పటి నుంచో ఉంది.
ఉంది.
దేవకన్యలు వాళ్ళ పూర్వీకుల నుంచి ఇక్కడ ఆరాధన జరగడం, అక్కడికి వెళ్ళగానే ఒక భావన కలగడం. చూడండి, మనకు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క ఆలోచన వస్తూ ఉంటుంది. సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఆలోచన కలుగుతుంది.
అదే ఆలయానికి వెళ్ళినప్పుడు ఇంకొక భావన కలుగుతుంది, లేదు ఏదో హోటల్కి వెళ్ళినప్పుడు ఇంకొక భావన కలుగుతుంది. అన్నిటి దగ్గర ఒకే భావన ఉండదు. ఇక్కడికి రాగానే ఒక దైవీ భావన కలగడం, మనసు తేలికగా అనిపించడం, ప్రశాంతంగా అనిపించడం, వాళ్ళ పెద్దలు కూడా చెప్పడం, ఆయనలో కూడా ఈ రాళ్ళ రప్పలకు మొక్కడం ఏంటి అని అనిపించడం, తర్వాత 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 ఆలయ నిర్మాణం కావడం, ఇదంతా ఎట్లా ఉంటుంది అని అంటే అదంతా ఒక ఆశ్చర్యం, అద్భుతం, తర్వాత ఆనందం, ఇదంతా కూడా ఏదో ఒక తెలియనటువంటి అనుభూతి అనేటటువంటిది కలుగుతుంది. అంటే ఈ స్థలానికి ఒక చరిత్ర అనేది తాతల కాలం నుంచే ఉంది ఉంది కాబట్టి అమ్మవారు ఎంచుకొని మరీ వెతుక్కుంటూ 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 ఈ స్థలం అయితే నాకు మంచిది అని వెతుక్కొని వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకుంది కాబట్టి తప్పకుండా ఆయన ఇందాక చెప్పినట్టుగా ఒక పుణ్యక్షేత్రం, తీర్థక్షేత్రం, ఒక గొప్ప క్షేత్రంగా విరాజిల్లుతుంది. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క సంవత్సరానికి మరింత మరింత అభివృద్ధిలోకి వస్తూనే ఉంది. సెకండ్ బాసర అన్నట్టుగా రెండవ బాసరగా కూడా భవిష్యత్తులో విరాజిల్లుతుంది అనడంలో ఎటువంటి సంశయం మనకు అక్కర్లేదు. ఆలయం మరింత మరింత అభివృద్ధిలోకి రావాలి, అమ్మవారే ఆ అభివృద్ధిని జరుపుకోవాలి అని అమ్మ సన్నిధిలో ప్రార్థిస్తూ తదుపరి ఇంకా ఎవరైనా
అమ్మవారి పేరు కలిపి పెట్టుకున్నాం, మంచిగా ఉంది. కానీ వాళ్ళ మా అబ్బాయి మారతలేడు అంతే. ఆమె పుట్టిన వల్లనన్నా మారతాడేమని కొద్ది కొద్దిగా అనుకుంటున్నా అంతే.
అది కర్మానుసారం కాదు, కర్మ కొంచెం కొద్ది
అమ్మవారి గుణం వల్ల మళ్ళీ మంచిగా అయింది. నా పాప ఆరోగ్యంగా ఉంది ఇప్పటికి వరకు కూడా.
గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. అమ్మ అనుగ్రహంతో అమ్మవారే పుట్టారు వాళ్ళ ఇంట్లో. ఇంకా చాలా మందికి కూడా నాకు తెలిసి ఇక్కడ మొక్కిన వాళ్ళందరికీ దాదాపుగా అమ్మాయిలే పుట్టారు, దాదాపుగా అమ్మాయిలే పుట్టారు అందరికీ.
అమ్మాయిలే ఉంటారు అందరిలో. సరస్వతీదేవి ఉద్భవిస్తుంది ఉద్భవిస్తుంది అందరిలో.
ఆ సరస్వతి అమ్మవారు ఎన్నో రూపాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చక్కనైనటువంటి అమ్మవారే ఆ రూపంలో వాళ్ళ ఇంట్లో అవతరించింది. ఆ విధంగా సంతానం లేనటువంటి వారికి సంతానాన్ని ప్రసాదించింది. వివాహం కానటువంటి వారికి వివాహం అయ్యేటట్టు నేను నా కళ్ళారా చూసా. ఎంతోమంది మేస్త్రీలకు మామూలుగా అయితే మున్నూరు కాపు ఆ క్యాస్ట్లో అమ్మాయిలు లేరు, తక్కువ ఉన్నారు. మహామహులకు పెళ్ళిళ్ళు కావట్లేదు, కోటీశ్వరులకు పెళ్ళిళ్ళు కావట్లేదు. మా ఇంటికి వచ్చిన మేస్త్రి ముప్పై ఎనిమిది సంవత్సరాలు వాళ్ళకి పెళ్ళిళ్ళు కాక వివాహాలుగా ఏడ్చిన సందర్భంలో అట్లాంటి వ్యక్తులకి చక్కగా ఇక్కడికి
ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయ్యా వాళ్ళకు పెళ్ళిళ్ళు కాక ఏడ్చిండ్రు వాళ్ళు.
పెళ్ళయింది,
వచ్చి మొక్కిన తర్వాతనే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి. మేము అంటే మేము
పిల్ల
పెళ్ళి పిల్లలు కూడా అయ్యారు.
ప్రత్యక్షంగా చూసాం వాళ్ళు.
పెళ్ళిళ్ళు అయినరు, పిల్లలు అయినరు, వచ్చి పోతారు.
అటువంటి ఎంతోమంది ఎంతోమందికి ఇక్కడ ఎన్నో విధాలుగా అమ్మ అనుగ్రహం కలిగింది. ఈరోజు వచ్చినటువంటి మీ అందరికి కూడా మీ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, కొద్దిమంది కోరికలతో వస్తారు, కొద్దిమంది నాకు ఏ కోరిక అవసరం లేదు, అమ్మ అనుగ్రహం ఉంటే చాలు అనుకునే వాళ్ళు కూడా కొద్దిమంది ఉంటారు.
కోరిక
అనుగ్రహం కూడా చాలా రకాలుగా ఉంటుంది. కొద్దిమంది కేవలం అమ్మ చూపు పడితే చాలు అని కోరుకునే వాళ్ళు కొద్దిమంది, అమ్మవారికి బాగా జరిగితే చాలు అని కోరుకునే వాళ్ళు కొద్దిమంది, కొద్దిమంది స్వార్థంతో వస్తారు, నాకు ఇది జరిగితే నేనేమన్నా చేస్తా అనేవాళ్ళు కొద్దిమంది వస్తారు.
కరెక్ట్.
భక్తులలో కూడా చాలా చాలా రకాలు ఉంటారు. కాబట్టి మీరంతా మంచి మంచి భక్తులు, మంచి మంచి భక్తులు కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఇంత సమయం అవుతున్నా మీ అందరికీ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, మనందరికీ ఉండాలి. ఇలా ఆలయం అభివృద్ధి కావాలి, మనం కూడా అభివృద్ధి కావాలి అని అమ్మ సన్నిధిలో ప్రార్థిస్తూ ఇప్పుడు చేద్దామా?
మార్చి పదిహేను తారీఖు మార్చి పదిహేను తారీఖు అనేసి కొంచెం మళ్ళీ అమ్మ రాదు కదా.
అది చెప్దామా అది? ఓకే, మార్చి పదిహేనో తారీఖు.
అదే అందుకే
బోలో విజ్ఞాన సరస్వతి మాతాకి. మనం మార్చి పదిహేనో తారీఖు మొన్న మనం ధ్వజస్తంభ ప్రతిష్ట ఇవన్నీ చేసుకొని ఆ రోజుకు నలభై ఒకటో రోజు అవుతుంది. మండలాభిషేకం ఉంటుంది. మండలాభిషేకం అంటే మనం ప్రతిష్ట చేసుకున్న అన్ని విగ్రహాలకు అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అభిషేకం చేయడానికని మీ మీ ఇళ్ళ నుంచి ఒక కలశం చెంబు, అందులో ఒక మామిడి కొమ్మ, అందులో పాలు, పైన కొబ్బరికాయ, దానిపైన జాకెట్ పీసు ఇలా పెట్టుకొని ఆ కలశం పైన ఓంకారం కానీ లేదంటే ఓం సరస్వతి నమః
సరస్వతి సరస్వతి గుర్తు, సరస్వతి గుర్తు.
అని చక్కగా దానిపైన కలశం పైన రాసుకొని ఆ కలశాన్ని మనం ఆ రోజు పదిహేనవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల లోపు, మరీ పది పదకొండు అట్లా కాకుండా ఉదయం ఎనిమిది ఎనిమిది గంటలకే అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది కదా, ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మేళతాళాలతో తలపైన పెట్టుకొని మనం ఇక్కడికి వస్తాం. మెట్ల మార్గం ద్వారా వచ్చి ఇక్కడ అభిషేకం చేసుకుంటాం. ఆ కార్యక్రమం ఆ రోజు ఉంటుంది, పదిహేనో తారీఖు మండలాభిషేకం. అంత అభిషేకం అయిన తర్వాత అలంకరణ, అర్చన ఇదంతా అయిన తర్వాత వీలైతే ఆ రోజు అన్నమాచార్య సంకీర్తనలు అవన్నీ కూడా ఏర్పాటు చేద్దాం. చేయించి అంత అయిన తర్వాత ఆ రోజు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం చూద్దాం. దాదాపుగా అవకాశం చూద్దాం కాదు, ఖచ్చితంగా అవుతుంది.
ఇట్లా అయిపోయింది.
ఎవరైనా అన్నప్రసాద వితరణ ఎవరైనా అన్నదాతలు ఉంటే కూడా ముందుకు రావచ్చు. ఎవరు లేకపోతే మనమే చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా మీరు తప్పకుండా, మీరు ఒకరు రావడం కాదు, మీ ఫ్యామిలీతో రావాలి. కుటుంబ సభ్యులందరూ కలిసి వచ్చి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని అమ్మ సేవలో తరించవలసిందిగా విజ్ఞప్తి. ఇలానే ప్రతి అమావాస్య కూడా పల్లకి సేవకు రండి, పల్లకి సేవలో పాల్గొనండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. బోలో విజ్ఞాన సరస్వతి మాతాకి.